Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో మనకి ఈ యొక్క జూలై ఎండింగ్లో ఈ యొక్క రెండు పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ముఖ్యంగా ఈ యొక్క రెండు పథకాలు తీసుకురాబోతుంది. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కొన్ని రూల్స్ కూడా తీసుకురాబోతుందండి. కంపల్సరీ ఈ యొక్క రూల్స్ అయితే కంపల్సరీ ఎవరైతే ఈ యొక్క పథకానికి లబ్ధిదారులు ఉంటారో ఎలిజిబిలిటీ అయ్యి వారందరూ కూడా పాటించాల్సి అయితే ఉంటుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక దీపం పేరుతో ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా. అయితే ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో కంపల్సరీ వీరైతే ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ అయితే పొంది అయితే ఉండాలండి. చాలామంది ఇక్కడ ఏంటంటే గ్యాస్ కనెక్షన్ పొందుతారు, మహిళలు పొందుతారు. అదేవిధంగా పేర్లు అనేవి పురుషులు కూడా చాలామందికి అయితే ఉంటాయండి. వాళ్ళ గ్యాస్ బుక్స్లోని మహిళలనే తీసుకోవాలని రూల్ లేదు కదండి, వాళ్ళు ఉంటారు, వీళ్ళు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక ఇంట్లో కనుక ఒక రేషన్ కార్డుకి సంబంధించి కనుక గ్యాస్ ఏజెన్సీ నుంచి ఒక కనెక్షన్ పొంది ఉంటే కనుక సో ఇంట్లో ఒక్కరికే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మగవారికి పేరు మీద ఉన్న యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది, ఆడవారి పేరు మీద ఉన్న యొక్క గ్యాస్ కనెక్షను ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఇంప్లిమెంటేషన్ చేస్తారు ఈ యొక్క పథకాన్ని. సో ఖచ్చితంగా మీరైతే యాక్టివ్గా ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ నుంచి అయితే మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ప్రతి నెల కూడా మీరైతే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అంటే మీరు యూజ్ చేస్తూ ఉండాలండి రెగ్యులర్గా. సో అలాంటప్పుడే మీకు ఈ యొక్క ఉచితంగా మీకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది కంపల్సరీ. సో ఎవరైతే ఈ యొక్క పథకానికి తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా బ్యాంక్ బుక్ అయితే కలిగి ఉండాలండి. ఈ యొక్క బ్యాంక్ బుక్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అయితే కూడా ఈ యొక్క బ్యాంక్ బుక్ అయితే మీరైతే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇక్కడ సబ్సిడీ అమౌంట్ ఆల్రెడీ ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి మీకైతే డబ్బులు పడుతూ ఉంటాయి కదండి. సో ఇలా పడుతూ ఉంటున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అది ప్రభుత్వం నుంచి డైరెక్ట్ మీకైతే సబ్సిడీ రూపంలో గ్యాస్ కొన్నప్పుడు కొంత అమౌంట్ అయితే మీ అకౌంట్కి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేయబోతున్నట్లయితే ఇక్కడ మనకు ముఖ్యంగా తెలుస్తుందండి. ఆల్రెడీ తెలంగాణలో కూడా ఈ యొక్క పథకాన్ని ఇదే విధంగా అక్కడైతే అమలు చేస్తున్నారు సక్సెస్ఫుల్గా. కాబట్టి అధికారులు అయితే ప్రజెంట్ ఇదే చెప్పడం అయితే జరిగిందండి. ఆల్రెడీ ఇతర రాష్ట్రాల్లో చెక్ చేస్తున్నాం మేము. ఆ విధంగా మనకు అవకతవకలు లేకుండా కనుక వర్క్ చేస్తే కనుక కంపల్సరీ అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేసి ఈ విధంగానే వారికి అయితే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ మీకు సంవత్సరంలో ఉచితంగా మీరు ఫస్ట్ 3 తీసుకుంటే గ్యాస్ సిలిండర్లకి డబ్బులు అయితే మీరు పే చేసి కొనుక్కుంటారండి ఫస్ట్. తర్వాత పూర్తి అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి అయితే ప్రభుత్వం సబ్సిడీ రూపంలో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా ఒక ఇంటికి ఒక రేషన్ కార్డుకి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళల పేరు మీద ఉన్న, పురుషుల పేరు మీద ఉన్న వారికైతే ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే వస్తాయండి. ఈ విధంగా అందరికీ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. వైజాగ్ నుంచి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా వార్తలు అయితే వస్తున్నాయండి. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు, ఇక మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్స్ అంటే ఇక్కడ ముఖ్యంగా వాటర్ ఐడి కావచ్చు, అదేవిధంగా పాన్ కార్డు కావచ్చు, ఇక డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరుగుతుందండి. మీరు బస్సు ఎక్కి ఉచిత ప్రయాణం చేసే ప్రతిసారి కూడా మీ దగ్గర అయితే ఇవి ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవి ఉంటే వారైతే ఇవి చూసి మీకైతే టికెట్ అయితే ఇస్తారండి. అంటే మీకు ఇక్కడ డబ్బులు కట్ట అవసరం లేదు, టికెట్ అనేది జీరో టికెట్ అయితే వారైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. జీరో టికెట్ ఇచ్చినట్లయితే కనుక మీకు ఉచిత ప్రయాణం మీరు చేస్తారు. అదేవిధంగా ఒక బస్సులో రోజుకి ఎంతమంది ప్రయాణిస్తున్నారు అనే లెక్క కూడా గవర్నమెంట్కి అయితే తెలుస్తుందండి. ఇప్పటికే మనకి బస్సుల్లో ఆన్లైన్ చెల్లింపులు తీసుకొచ్చారండి. అయితే ఇక్కడ మనకి ఎంతమంది ప్రయాణిస్తున్నారు ఏంటనేది ప్రభుత్వానికి అయితే స్పష్టంగా తెలియాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క విధానాన్ని అయితే ఆల్రెడీ ఇతర రాష్ట్రాల్లో తీసుకొచ్చారండి. అక్కడైతే సక్సెస్ఫుల్గా అయితే నడుస్తుంది. అదేవిధంగా ఏపీలో కూడా అతి త్వరలో అయితే ఇదే విధంగా తీసుకొస్తున్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారండి. అయితే ఈ యొక్క పథకంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండాలని ఇక్కడ ముఖ్యంగా చూస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఆర్టీసీకి ముఖ్యంగా బిల్లులు పే చేసే విషయంలో ఈ యొక్క నియమం అయితే బాగా వారికైతే ఉపయోగపడుతుందండి. కాబట్టి జీరో టికెట్ విధానం అయితే తీసుకొచ్చే అవకాశం అయితే 90% వరకు అయితే ఉందండి. కాబట్టి ఐడెంటిటీ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా మహిళలు అయితే కలిగి ఉండాలి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇతర రాష్ట్రాల వారికి అయితే వర్తించదు. కంపల్సరీ చిన్న ఈ యొక్క పథకంలో ముఖ్యంగా ఏజ్ని కూడా మనకి ఏది కూడా ఫిక్స్ చేయరండి. సో ఏ వయసు వారైనా సరే ఈ యొక్క పథకాన్ని అయితే సద్వినియోగం అయితే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా లేడీస్కి ఈ యొక్క జీరో టికెట్ అయితే విధానాన్ని అయితే తీసుకొస్తారు. ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎక్కిన ప్రతిసారి కూడా మీరైతే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ని అయితే చూపిస్తే చాలండి, ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు పథకాలు కూడా అతి త్వరలో తీసుకురావాలని అయితే ఆలోచిస్తుందండి. ఈ యొక్క జూలై నెల ఎండింగ్ కల్లా ఈ యొక్క రెండు పథకాలు అయితే తీసుకురాబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.